మేడిపల్లి ఆనంద జ్యోతి స్కూల్లో సంక్రాంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సంక్రాంతి ఉత్సవాలలో principal Bhaskar, vice principal Sunitha, teachers Krishnaveni పాల్గొన్నారు. విద్యార్థులకు సంక్రాంతి విశిష్టత తెలిపి పండుగను భోగి, సంక్రాంతి, కనుమ అని మూడు రోజులు నిర్వహించి గ్రామాల్లో జరుపుకునే విధానాన్ని వివరించారు. ముగ్గులు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, ఆటలు, భోగి మంటలు వేసి పిల్లలకు వివరించడం జరిగింది. పిల్లలకు సాయంత్రం వేసే భోగి పళ్ళు పోసి ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించారు. బాలురకు కైట్ ఫెస్టివల్, బాలికలకు వారి తల్లిదండ్రులకు కూడా ముగ్గుల పోటీ నిర్వహించి మా స్కూల్లో ఒక గ్రామీణ వాతావరణాన్ని నెలకొల్పి అన్ని కళ్లకు కట్టినట్లు వివరించాము.
ఏం మాట్లాడుతున్నా?
బాబు బాబు.
Name is Sunita. I am the Vice Principal of Anand Jyoti School. Here we are celebrating that uh, Sankranti festival with our students. Uh, actually, this is a grand festival all over India. Different different states, they'll call different names. Here in Telangana, we'll celebrate like three days. Uh, that Bhogi, Sankranti and Kanuma. So to give the awareness to my students with my staff and all, Uh, I have prepared the total Sankranti set, like uh, in the villages, like uh, village field, uh, hut, uh, the field, to give the awareness. Means the city students, uh, they can't go to the villages properly. They can't see the what is the location, atmosphere, atmo- total uh, village atmosphere. So that village atmosphere I created in my school to give a proper uh, awareness about the festival. So ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా మా కృష్ణ టీచర్ ఇంకా మీకు క్లియర్గా ఫెస్టివల్ గురించి మా పిల్లల కోసం ఏమేం చేశారో చెప్తారు.
నా పేరు కృష్ణవేణి అండి. నేను ఆనందజ్యోతి స్కూల్ నుంచి. ఈరోజు మా స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగా జరిగాయి. పిల్లలకు సంక్రాంతి యొక్క విశిష్టత అంటే పండుగ యొక్క ప్రాముఖ్యత గురించి, ఆ పండుగ అనేది ఎలా ఉంటుంది, సంక్రాంతి పండుగ అసలు ఎన్ని రోజులు చేసుకుంటారు, పిల్లలకి అసలు గొబ్బిళ్ళు అంటే కూడా తెలియదు. అంటే భోగి అంటే ఏంటి, సంక్రాంతి అంటే ఏంటి, కనుమ అంటే ఏంటి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు యొక్క స్పెషాలిటీ ఏంటి, ఒక్కొక్క రోజును ఎలా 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 విలేజెస్లో అంటే గ్రామాల్లో ఎలా చేసుకుంటారో అనేది పిల్లలకు తెలియజేయడం కోసం మా స్కూల్లో సేమ్ భోగి మంటలు అంటే పిల్లలకి విలేజ్లో ఎలా అయితే మార్నింగ్ ఉదయాన్నే భోగి మంటలు అయితే ఎలా వేస్తారో మా స్కూల్లో కూడా అలానే భోగి మంటలు వేసి పిల్లల చుట్టూ గొబ్బియ్యల్లో గొబ్బియ్యలు అంటూ తిరుక్కుంటూ పాటలు పాడిపించి భోగి మంటల చుట్టూ తిరిగించాము. అలాగే మళ్ళీ సాయంత్రం మనం ఊళ్ళలో ఎలాగైతే చిన్నపిల్లలకు కూర్చోబెట్టేసి భోగి పళ్ళు ఎలా అయితే పోస్తామో అలాగే మా చిన్న పిల్లలకు మా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా భోగి పళ్ళు పోసి మేము టీచర్స్ అందరినీ కూడా వాళ్ళని పిల్లల్ని చక్కగా మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆశీర్వదించాము. అలాగే ముగ్గుల పోటీలు కూడా పెట్టామండి పిల్లలకి. మంచిగా ముగ్గుల పోటీలు, వాళ్ళకి ముగ్గులు ఎలా వేయాలి ఎలా అని ముందే వాళ్ళకి ఇళ్ళల్లో నేర్పించుకొని నేర్చుకొని వచ్చేసి మా స్కూల్లో కూడా ముగ్గుల కాంపిటీషన్ కూడా నిర్వహించాము.
పిల్లలకి, పేరెంట్స్కి
అలాగే పిల్లలతో పాటు పిల్లల యొక్క పేరెంట్స్ కూడా ఆ ముగ్గుల కాంపిటీషన్ అనేది నిర్వహించామండి.
పేరెంట్స్ కూడా
అలాగే మళ్ళీ మా బాయ్స్ కూడా టీచర్స్ పిల్లలకి అంటే ఆడపిల్లలకే ఓన్లీ ముగ్గులేనా మాకేం లేదా అంటే వాళ్ళకి కూడా కైట్ కాంపిటీషన్ అనేది కూడా నిర్వహించామండి. అలాగే మళ్ళీ కనుమ అనేది ఎందుకు అంటే సంక్రాంతి తర్వాత కనుమ అనేది ఎలా చేసుకుంటారు, ఎందుకు చేసుకుంటారు అంటే పశువులను పూజించాలి అంటే రైతుల పంట అనేది ధాన్యం అంతా కూడా ఇంటికి వచ్చి చేరుతుంది కాబట్టి వాళ్ళు పశువులు అనేటివి ఉండడం వల్లనే వ్యవసాయం అనేది చక్కగా జరుగుతుంది కాబట్టి ఆవులను వాళ్ళ యొక్క పశువుల్ని పూజించుకోవాలనే ఉద్దేశంతో మేము మామూలుగా ఆవులను కూడా ప్రిపేర్ చేయించి వాళ్ళకి ఇలా ఉంటాయి ఇలా పూజించుకోవాలని కూడా నిర్వహించామండి. ఎద్దుల బండి, హరిదాసు, ఇంటికి మనకి సంక్రాంతి పండుగకి హరిదాసు వచ్చినప్పుడు హరిదాసుని ఎలా పూజించుకోవాలి, గంగిరెద్దులను ఎలా పూజించుకోవాలి, ఇంకా మిగతా మళ్ళీ ఊర్లలో ఇంకా ఎలా ఉంటుంది అంటే గుడిసె అనేది అంటే పల్లెటూళ్ళలో ఎక్కువగా గుడిసెలు అనేటివి ఉంటాయి కదా, అట్లా గుడిసె యొక్క వాతావరణం అంటే మొత్తం కూడా ఒక పల్లె వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేసామండి. పిల్లలకి చాలా చక్కగా చాలా హ్యాపీగా సంక్రాంతి అనేది మేము.
సంక్రాంతి అనేది పేరెంట్స్కి ప్లస్ పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా ఆనందకరంగా. ఫోన్ ఇవ్వండి సార్. కొద్దిసేపైనా పెడతారు, ఇవ్వండి ఫోన్ ఇవ్వండి సార్. హరి, ఫోన్ కనెక్ట్ చేయండి.